అధర్మంపై ధర్మం సాధించిన విజయానికి ప్రతీకగా చేసుకునే పండుగ దీపావళి. విజయోత్సవాన్ని దీపమాలికల ద్వారా వ్యక్తం చేయడం ఈ పండుగ ప్రత్యేకత. బలిచక్రవర్తిని శ్రీ మహావిష్ణువు వామనుడై పాతాళానికి అణిచివేసిన రోజు ఇదే. విక్రమార్క చక్రవర్తి పట్టాభిషిక్తుడు అయ్యింది కూడా ఈ పర్వదినం నాడే. దీపావళి పండుగ విశిష్టతపై కథనం. నరకాసురుడి సంహారాన్ని పురస్కరించుకుని ఈ పండుగ చేసుకుంటారు. భూదేవి వరాహమూర్తి దంపతుల కుమారుడైన నరకాసురుడు అత్యంత శక్తిశాలి. ప్రాగ్జ్యోతిషాపురం రాజధానిగా చేసుకుని రాజ్యపాలన చేసేవాడు. తపోశక్తితో దేవతలను హింసించాడు. ఇంద్రుడి సింహాసనాన్ని ఆక్రమించాడు. దేవమాత అయిన అదితి కర్ణకుండలాలను లాక్కున్నాడు. వేలాది మంది స్త్రీలను చెరబట్టాడు. నరకుడి దురాగతాల గురించి ఇంద్రాది దేవతలు కృష్ణుడికి చెప్పి మొరపెట్టుకున్నారు. గోపాలుడు సత్యభామ సమేతుడై నరకాసురుణ్ణి సంహరించాడు. నరకుడి పీడ వదిలినందుకు దేవతలు, మానవులు సంతోషించి దీపమాలికలు వెలిగించారు. అప్పటి నుండి దీపావళి పండుగ జరుపుకుంటారు. ఈ పండుగకు కాల్చే పటాకులు నరకుడి మీద ప్రయోగించిన మారణాయుధాలకు చిహ్నాలుగా భావిస్తారు. అయితే మనలోని అజ్ఞానాన్ని పారద్రోలి జ్ఞాన సంపదను వృద్ధి చేసుకోవాలని దీపావళి సందేశమిస్తుంది. హృదయం అనే ప్రమిదలో విజ్ఞాన జ్యోతిని వెలిగించడమే దీపావళి అంతరార్థం. దీపావళి పండుగను కొన్ని ప్రాంతాలలో 3 రోజుల పండుగ, మరికొన్ని చోట్ల 5 రోజుల పండుగగా చేసుకుంటారు. ఆశ్వయుజ బహుళ త్రయోదశి మొదలు కార్తీక శుద్ధ విదియ వరకు 5 రోజులు కొనసాగుతుంది. నరక చతుర్దశి నాడు ఆడపిల్లలు ఇంట్లో వారికి హారతులు ఇవ్వడం సంప్రదాయం. దీనివల్ల నరక బాధలు తప్పుతాయని విశ్వాసం. అమావాస్య నాడు లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. సాగర మథనంలో లక్ష్మీదేవి ఇదే రోజు ఉద్భవించిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని లక్ష్మీ పూజ చేస్తారు. అమావాస్య మరునాడు కొన్ని ప్రాంతాలలో బలిపాడ్యమిగా చేసుకుంటారు. విదియ నాడు యమద్వితీయగా జరుపుకుంటాం. ఆనాడు అన్నదమ్ములు తమ అక్కా చెల్లెళ్ల చేతి వంట తినాలనే నియమం ఉంది. ఏడాదికి ఒక్కసారైనా సోదరి ఇంటికి వెళ్లి ఆమె యోగక్షేమాలు విచారించాలని ఈ పండుగ తెలియజేస్తుంది.
దీపావళి యొక్క విశిష్టత ఏమిటనగా, నరకాసురుడు అనే రాక్షసుని సత్యభామ చతుర్దశి నాడున హతమార్చింది కనుక నరక చతుర్దశి అనే పేరు రావడం జరిగింది. అదే రోజున శ్రీరాముడు 14 సంవత్సరాలు అరణ్యవాసం ముగించుకొని అయోధ్యకి వస్తున్నాడని ఆ యొక్క అయోధ్య ప్రజలందరూ కూడా బాణాసంచాలు పేలుస్తూ అంగరంగ వైభవంగా ఆ శ్రీరాముడికి ఆహ్వానం పలికారు. ఇదే రోజున వామనుడు బలిచక్రవర్తి మీద విజయం సాధించాడు. ఇదే రోజున కాళికాదేవి రక్తబీజుణ్ణి హతమార్చింది. ఎంతమంది దేవుళ్ళు ఆ యొక్క రాక్షసుల సంహరణ చేసిన సందర్భంగా ప్రజలందరూ కూడా దీపావళి రోజున దీపాలు వెలిగించుకొని బాణసంచాలు కాల్చడం జరుగుతుంది.
భక్త మహాశయులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి విశ్వావసునామ సంవత్సరంలో ఈ సంవత్సరం దీపావళి 20వ తారీఖు ఈ నెల మనకు సోమవారం రోజున తెల్లవారుజామున నరక చతుర్దశి అంటే హారతులు ఇవ్వడం జరుగుతుంది. మనకు తెల్లవారుజామున 4 గంటల నుంచి 8 గంటల వరకు కూడా ఈ యొక్క హారతులు తీసుకోవచ్చును. అదేవిధంగా ఆ రోజు సాయంత్రము ధనలక్ష్మి పూజలు మరి యొక్క మా వ్యాపార సంస్థలు కానీ ఇంట్లో కానీ చేసుకునే వాళ్ళు లక్ష్మీ పూజలు మనకు సోమవారం సాయంత్రం ఆచరింపవలెను. అదేవిధంగా ముఖ్యంగా కేదారేశ్వర వ్రతాలు ఈ దీపావళి రోజున మనకు అమావాస్య మనకు మంగళవారం రోజు మనకు ఏర్పడుతుంది కాబట్టి మనము మంగళవారం రోజున కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించే వాళ్ళు మనకు మంగళవారం రోజు 21వ తారీఖు రోజున ఆచరింపవలెను. మరి దీపావళి అనగా మరి చెడు మీద యుద్ధం చేసి ఆ రోజున సత్యభామ నరక చతుర్థ నరకాసురుని సంహరించినందువల్ల మనకు ఈ యొక్క చెడు మీద మనకు యుద్ధం చేసినట్లుగా మనకు ఈ దీపావళి పండుగ జరుపుకుంటాము. కాబట్టి దీపావళి పండుగ అందరికీ కూడా ప్రతి ఇంట్లో మంగళకరం కావాలని కోరుకుంటూ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు.